హాయ్ అండి, Suresh@rednam YouTube ఛానల్కి స్వాగతం. అయితే ఈరోజు ఏకాదశి కాబట్టి భక్తులు కూడా రోడ్ నెంబర్ 14లో వెంకటేశ్వర స్వామికి పొద్దునుంచి జనాలు వస్తూనే ఉన్నారు. అయితే మనతో మాట్లాడడానికి ఇక్కడున్న ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. పంతులు గారు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. రోడ్ నెంబర్ 14లో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు తొలి ఏకాదశి పర్వదించుకొని ఈ యొక్క పండగ కార్యక్రమం లాగా జరుగుతుంది. భక్తులందరూ కూడా అనేక సంఖ్యలో పాల్గొంటున్నారు. అనేక అర్చనలు జరుగుతున్నాయి. చెప్పండి.
అంటే ప్రతి సంవత్సరం ఇది ఏకాదశి వస్తుంది కదా, అలాగే ముక్కోటి ఏకాదశికి ముందు వస్తుందండి ఇది.
ఇది దక్షిణాయన ప్రారంభం అండి. ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభం రోజు తొలి ఏకాదశి మనకు ప్రారంభం అవుతుంది. తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసము శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభమైనటువంటి ఏకాదశి. హిందువుల పండగ మొదటి ఈ రోజు నుంచే ప్రారంభం అవుతాయి. ఈ రోజు దక్షిణాయనము మొదట శయన ఏకాదశి అని అంటారు దీన్ని. స్వామివారు గాఢ నిద్రలో అంటే 4 మాసాలు చాతుర్మాస దీక్ష అని కూడా అంటారు. 4 మాసాలు అనమాట. ఈ ఏకాదశి నుంచి 4 ఏకాదశి అంటే కార్తీక ఏకాదశి వరకు కూడా స్వామివారు గాఢ నిద్రలో ఉంటారు స్వామివారు ఈ మహావిష్ణువు విష్ణులోకం. కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని అంటారు. ఆ తర్వాత కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిరంలో వచ్చినటువంటి మనకు ఏకాదశి ఏదైతే ఉంటుందో అది ఉత్తర ద్వార దర్శనంలో అప్పుడు స్వామివారి మేల్కొని అందరూ కూడా దర్శనం ఇస్తారు. అది వైకుంఠ ఏకాదశి అని అంటారు.
అంటే పొద్దునుంచి భక్తుల తాకిడి బాగా ఎక్కువగా ఉందండి.
బాగానే ఉందండి. అన్ని దేవాలయాల్లో లాగానే మన దేవాలయంలో కూడా బాగానే ఉందండి, బాగానే వస్తున్నారు.
అంటే వచ్చిన వాళ్ళు భక్తులవి కోరికలు అవి తీరుతూ ఉంటాయండి.
తప్పకుండా తీరుతాయండి. ఈ శని ఏకాదశి రోజు ఎలాంటి కోరికైనా కూడా స్వామివారు అనేక కోరికలు కూడా తీరుస్తూ ఉంటారు. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణం కానీ ఒక 11 ప్రదక్షిణాలు చేసుకుని ఆ యొక్క స్వామి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే గురుగారు, ఇది ఈ రోజు పంతులు గారు చెప్పారు కాబట్టి ప్రతి సంవత్సరం ఏకాదశి నాడు జనాలు భక్తులు వస్తుంటారు, వాళ్ళ కోరికలు తీరుతాయంటూ చెప్తూ ఉన్నారు.
జై శ్రీ